Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక శ్రేయ వాళ్ళ నాన్నగారు వచ్చి వెళ్ళిన తర్వాత రాజేంద్ర అయితే పదే పదే దాని గురించి గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో పార్వతి అయితే రాజేంద్ర దగ్గరికి వస్తుంది. ఏవండి అని పిలవడంతో ఇక రాజేంద్ర పార్వతి వైపు చూసి, ఏంటి ఇందాకేదో చెప్పాలి అన్నావు అని అడగడంతో ఇక పార్వతి తన మనసులో, ఇప్పుడు కనుక నేను ఆ దయాకర్ గురించి చెప్తే ఆయన ఇంకా కోప్పడతారు, ఇప్పుడు ఈ విషయాన్ని చెప్పకపోవడమే మంచిది అని చెప్పి ఇక పార్వతి తన మనసులో అనుకుంటుండగానే ఇంతలో రాజేంద్ర, ఏంటి ఆ విశ్వనాథం ఆస్తి గురించి నన్ను నిలదీసిన విషయమే కదా నువ్వు నాతో చెప్పాలి అనుకున్నది, చెప్పు, నీకు విషయం ముందే తెలుసు కదా అని చెప్పి ఇక రాజేంద్ర అయితే పార్వతిని నిలదీయడంతో పార్వతి, ఏంటండి మీరు అలా మాట్లాడుతున్నారు? ఆ విశ్వనాథం గారు ఎందుకలా మాట్లాడారో నాకు కూడా తెలీదు, కానీ నేను మీతో చెప్పవలసింది ఇది కాదు, దయాకర్ గురించి అని చెప్పడంతో ఒక్కసారిగా రాజేంద్ర, ఏంటి దయాకరా అని చెప్పి ఇక పార్వతిని అంటాడు. అవును దయాకరే అని అనడంతో, నీకు దయాకర్ ఎలా తెలుసు, అసలు ఏ దయాకర్ గురించి నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పడంతో ఇక దయాకర్ మన అక్షయ్ మేనమామని, తను నన్ను ఇంతకు మునుపు ఫోన్ చేసి బెదిరించాడని, అలాగే నా చేతిలో ఉన్న నెక్లెస్ని పట్టుకుపోయాడని, ఇక నన్ను డబ్బు కోసం బెదిరిస్తున్నాడని పార్వతి చెప్పిన మాటలకి ఒక్కసారిగా రాజేంద్రకి ఆశ్చర్యం వేస్తుంది. వాడు అక్షయ్ తన మేనమామని, అక్షయ్ పార్వతి కొడుకు కాదన్న నిజం అక్షయ్కి తెలియకూడదని వాడు అడిగినప్పుడల్లా వాడికి కావలసినంత డబ్బు ఇస్తున్నాను, కానీ వాడు నా దగ్గరే కాకుండా పార్వతిని కూడా బెదిరిస్తున్నాడు. అంటే వాడు డబ్బు కోసం ఈ విషయాన్ని ఎవరికి చెప్పటానికైనా తెగిస్తాడు. వాడు బాగా డబ్బు మనిషి, వాడికి ఏ మాత్రం కూడా జాలి, దయ, ప్రేమ ఇట్లాంటి ఏవీ లేవు. ఈ వీడు ఖచ్చితంగా ఈ విషయాన్ని అక్షయ్తో కూడా చెప్తాడని ఇక రాజేంద్ర ఆలోచిస్తూనే ఉన్నట్టుండి గుండె నొప్పితో అక్కడికక్కడే కుప్పకూలుతాడు. ఇక వెంటనే పార్వతి ఇంట్లో అందరినీ పిలవడంతో ఇక రాజేంద్రని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారు. హాస్పిటల్లో డాక్టర్ రాజేంద్రకి అన్ని రకాల చెకప్లు చేస్తూ ఉండగా పార్వతి అయితే అక్షయ్ దగ్గరకు వచ్చి, రే అక్షయ్, ఏంట్రా డాక్టర్లు ఆయన్ని లోపలికి తీసుకెళ్ళి చాలా టైం అయింది, కానీ ఇంతవరకు ఏమీ చెప్పలేదు, నాకెందుకో కంగారుగా ఉంది అని చెప్పి ఇంకా పార్వతి మాట్లాడుతూ ఉంటే అక్షయ్, అమ్మా నువ్వేం కంగారు పడకు, నాన్నకేమీ కాదు, డాక్టర్లు అన్ని చెకప్లు చెయ్యాలి కదా, నువ్వు కంగారు పడకు అని చెప్పి పార్వతికి ధైర్యం చెప్పి తన మనసులో మాత్రం నాన్నకి ఏమీ కాకూడదని తనలో తను కంగారు పడుతూ ఉంటాడు. ఇక ఇంతలో డాక్టర్ బయటికి రావడంతో అందరూ కూడా డాక్టర్ దగ్గరికి చేరుకుంటారు. డాక్టర్ ఏమైంది, ఇప్పుడు మా నాన్నగారికి ఎలా ఉంది అని చెప్పి అక్షయ్, కమల్ ఇద్దరు కూడా డాక్టర్ని అడగడంతో ఇంకా డాక్టర్ మీకు ఇంతకు ముందే చెప్పాను, ఆయన్ని జాగ్రత్తగా చూసుకోమని, ఎక్కువగా దేని గురించి ఆలోచించకూడదు, టెన్షన్ పడకూడదు అని, కానీ ఆయన్ని ఎందుకు ఎందుకలా ఇబ్బంది పెట్టారని చెప్పి ఇక డాక్టర్ వాళ్ళందరినీ తిట్టడంతో అక్షయ్ చూడండి, ఇక నుంచి మా నాన్నగారిని జాగ్రత్తగా చూసుకుంటాం, ఎలా అయినా సరే మా నాన్నగారు మళ్ళీ మామూలు మనిషి అయ్యేలా మీరే చెయ్యాలి అని చెప్పి అక్షయ్ డాక్టర్ని ప్రాధేయపడుతూ ఉంటే ఇక ఇక డాక్టర్ అయితే ఇప్పటికీ గండం గడిచింది, కానీ ఇక నుంచి ఆయన్ని ఒక గాజు బొమ్మలాగా చూసుకోవాలి, అర్థమవుతుందిగా అని చెప్పి ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా ఇంతలో పార్వతి అయితే లోపలికి వెళ్ళి రాజేంద్రని చూస్తుంది. రాజేంద్ర ప్రసాద్ చిన్నగా కళ్ళు తెరిచి, పార్వతి ఎందుకు ఏడుస్తున్నావు, నాకు బాగానే ఉంది కదా, నువ్వు ఏడవకూడదని ఇంతకు ముందే చెప్పాను కదా అని చెప్పి ఇంకా రాజేంద్ర ప్రసాద్ అయితే పార్వతిని ఓదార్చుతూ ఉంటాడు. పార్వతి, ఏంటండి మీరు ఇలా టెన్షన్ పడకూడదని డాక్టర్ చెప్పారు కదా, ఎందుకండి ఇలా చేస్తున్నారు అని చెప్పి పార్వతి అంటూ ఉంటే ఇంతలో పక్కన ఉన్న నర్సులు, చూడండి పేషెంట్ని ఎక్కువ మాట్లాడించకూడదు, ప్లీజ్ దయచేసి బయటికి వెళ్ళండి అని చెప్పి అందరినీ బయటికి పంపిస్తుంటే ఇంకా పార్వతిని తీసుకుని అందరూ బయటికి వెళ్ళిపోతారు. ఇంతలో అవని పార్వతి దగ్గరకు వచ్చి, అత్తయ్య మావయ్య గారికి ఏం కాలేదు కదా, మీరు బాధపడకండి, మిమ్మల్ని మావయ్య గారు ఏడవద్దని చెప్పారు కదా అని చెప్పి అవని అయితే పార్వతికి నచ్చ చెప్తూ ఉంటుంది. కానీ పార్వతి అవని వైపు కోపంగా చూస్తూ ఇంకా పక్కకి జరిగి కూర్చుంటుంది. ఇక్కడ చూస్తే కమల్ అక్షయ్తో, అన్నయ్య ఇదంతా ఇదంతా శ్రీకర్ అన్నయ్య వాళ్ళ మామగారి వల్లే కదా ఇదంతా జరిగింది, ఆయన కనుక ఇంటికి రాకపోతే నాన్నకి ఇట్లాంటి పరిస్థితి వచ్చేది కాదేమో అని చెప్పి ఇక కమల్ అయితే తన అమాయకత్వంతో అక్షయ్ దగ్గర మాట్లాడుతూ ఉంటే అక్షయ్ అదేం కాదు, నువ్వేం బాధపడకు, నాన్నగారికి ఇప్పుడు బాగానే ఉంది కదా అని చెప్పి అక్షయ్ ఇక కమల్కి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇదంతా ఇలా ఉండగా పల్లవి అయితే చాలా ఆనందంగా తన ఫోన్ పక్కకి తీసుకెళ్ళి ఇక చక్రధర్కి కాల్ చేస్తుంది. చక్రధర్ పల్లవి ఫోన్ చేయడంతో, బేబీ ఏంటమ్మా ఈ టైంలో ఫోన్ చేసావు అని అంటుంటే, డాడ్ నీకు గుడ్ న్యూస్ అని చెప్పి ఇక పల్లవి చెబుతూ ఉంటుంది. పల్లవి మాటలకి చక్రధర్ ఏమైందమ్మా అని అడగడంతో ఇక పల్లవి అయితే ఇక్కడ జరిగిన ప్రతి విషయాన్ని కూడా చక్రధర్తో చెప్తుంది. అదంతా విన్న తర్వాత చక్రధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి, ఆ విశ్వనాథం వచ్చి అంత గొడవ చేశాడా అని అడగడంతో అవును డాడ్, అసలు నేనే ఊహించలేదు. మనం ఏమీ చెయ్యకుండానే ఇంట్లో ఒక్కొక్కటి భలే జరిగిపోతున్నాయి. అసలు వాటిని చూస్తుంటే నా ఆకలి కూడా వేయటం లేదు. మనం ఏదైతే కోరుకుంటున్నామో అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి జరుగుతుంటే ఎంత ఆనందంగా ఉంటుంది. అసలు ఆ విశ్వనాథం అంకుల్ ఆస్తిని ముక్కలు చేయమన్నాడు. అలాగే శ్రీకర్ బావకి రావాల్సిన వాటాని ఇవ్వమని అడగడంతో మావయ్యకి చాలా కోపం వచ్చింది. మావయ్య ఆ విశ్వనాథంతో అసలు శ్రీకర్ బావ నాకు కొడుకే కాదని చాలా గొడవ చేశాడు అని అంటుంటే, ఓ అయితే నేను అనుకున్నది అనుకున్నట్టే జరిగిందనమాట అని చెప్పి ఇక చక్రధర్ మాట్లాడడంతో ఒక్కసారిగా చక్రధర్ మాటలకి పల్లవి షాక్ అయిపోతుంది. ఏంటి డాడ్, అంత నువ్వు చేశావా అని అంటుంటే, మరి లేకపోతే ఇప్పటికిప్పుడు ఆ విశ్వనాథం వచ్చి శ్రీకర్ ఆస్తిని ఇవ్వమని అంత గొడవ ఎందుకు చేస్తాడు? నువ్వు పిచ్చిదానిలా ఉన్నావు, అసలు ఏం జరిగిందో నీకు తెలుసా అని చెప్పి ఇక చక్రధర్ మాట్లాడడంతో పల్లవి ఏమైంది డాడ్, అసలు ఏం జరిగింది, ఆస్తి దాకా విశ్వనాథం అంకుల్ ఎందుకు వెళ్ళినట్టు అని అడగడంతో, బేబీ మీ మామయ్య చాలా తెలివైనవాడు, ఆస్తిలో సగభాగం అక్షయ్కి రాశాడు, మిగతా సగభాగాన్ని నలుగురు పిల్లలకి పంచుతానని మీ మామగారు వీలునామాని లాయర్తో రెడీ చేపించాడు. ఆ లాయర్ మనవాడు కాబట్టి వెంటనే నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అసలు మీ మావయ్య చాలా తెలివైనవాడు, ఆ ఆస్తి మొత్తం తన మొదటి భార్యది కాబట్టి ఆస్తిలో సగభాగం ఆ మొదటి భార్య కొడుకు అక్షయ్కి ఇవ్వాలని మీ మామ మీ మామగారు చాలా తెలివిగా చాలా పగడ్బందీగా వీలునామాని రాయించాడు. అలా చేస్తే మనం చూస్తూ ఊరుకుంటామా ఏంటి? అందుకే అందుకే విశ్వనాథాన్ని మాటలతో రెచ్చగొట్టాను. విశ్వనాథంకి డైరెక్ట్గా చెప్పకపోయినా ఒక విధంగా ఆ అక్షయ్ అవనులే ఇదంతా చేస్తున్నారన్నట్టుగా విశ్వనాథాన్ని నమ్మించాను అని చెప్పి ఇక పల్లవితో చక్రధర్ చెప్పిన మాటలకి ఒక్కసారిగా పల్లవి, వావ్ డాడ్, నిజంగా మీరు సూపర్. ఈరోజు ఇంత పెద్ద గొడవ జరగడానికి కారణం మీరే అన్న నిజం తెలిస్తే నాకు ఇంకా సంతోషంగా ఉంది. అదే కదా ఆ విశ్వనాథం ఇప్పటికిప్పుడు వచ్చి ఇంట్లో కొడుకు వాళ్ళిద్దరినైనా మీతో కలిసి ఉండమని చెప్తున్నాడు. లేదంటే ఆస్తిని ముక్కలు చేసి తన అల్లుడికి రావాల్సిన భాగాన్ని ఇవ్వమని గొడవ చేస్తున్నాడు. ఇదంతా ఈయన ఈయనే చేస్తున్నాడా అని నాకు కాస్త ఆశ్చర్యంగా అనిపించింది. దీనికి కారణం నువ్వా? సరే సరే, ఇప్పుడు మేము హాస్పిటల్లో ఉన్నాం. మావయ్యకి హార్ట్ అటాక్ వచ్చింది. ఏమో మళ్ళీ స్ట్రోక్ వస్తే ఈసారి ఏకంగా ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాడేమో అని చెప్పి పల్లవి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా అవని పల్లవి అని గట్టిగా అరవడంతో ఇక పల్లవి షాక్ అయిపోయి వెనక్కి తిరిగి చూస్తుంది. కొంపతీసి నేను మాట్లాడిందంతా ఇది వినేసిందా అన్నట్టుగా పల్లవి భయపడుతూ ఉంటే ఇక అవని, పల్లవి అక్కడ మావయ్య గారికి హెల్త్ బాగోకపోతే నువ్వు ఇక్కడ జరిగిందంతా మీ నాన్నగారికి చెప్పటం అంత అవసరమా అని చెప్పి ఇంకా అవని అయితే పల్లవిని అడుగుతుంటే పల్లవి, అదేంటక్కా అలా అంటున్నావు? మావయ్య గారు స్వయాన మా అమ్మకి అన్నయ్య, మరి మావయ్య గారికి ఇట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు మరి నేను ఇంట్లో చెప్పకుండా ఎలా ఉంటాను? మావయ్య గారిని అట్లా చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది, అందుకే అమ్మతో చెప్పాను అని చెప్పి అవని అయితే అవనితో అయితే పల్లవి అమాయకంగా మాట్లాడుతుంది. చూడు, ఇప్పుడు మావయ్య గారికి బాగానే ఉంది, ఇంకాసేపట్లో మావయ్య గారికి డిశ్చార్జ్ కూడా చేస్తారు, నువ్వు మరీ ఎక్కువగా ఆలోచించమాకు అని చెప్పి ఇక అవని అయితే పల్లవికి ఒక ఒక విధంగా వార్నింగ్ ఇచ్చే అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతుంది. రాజేంద్రని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అక్షయ్ అలాగే కమల్ నిదానంగా రాజేంద్రని ఇక తన గదిలో ఉన్న మంచం మీద పడుకోబెడతారు. డాడీ, ఏం కావాలన్నా నన్ను పిలవండి, అన్నీ దగ్గరుండి నేనే చూసుకుంటాను అని చెప్పి కమల్ అలాగే అక్షయ్ ఇంకా రాజేంద్రతో మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న పార్వతి, రే అక్షయ్, నేనున్నాను కదా, మీకెందుకు శ్రమ, రాత్రంతా మీకు నిద్రలేదు, వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పడంతో, అది కాదమ్మా, నాన్నగారికి ఏం కావాలన్నా తన పెద్ద కొడుకుగా ఆయన బాధ్యతని తీసుకోవాల్సింది నేనే అని చెప్పి ఇంకా అక్షయ్ మాట్లాడుతూ రాజేంద్రకి కావలసినవన్నీ తనే దగ్గరుండి చూసుకుంటాడు. ఇక ఉదయాన్నే పార్వతి అయితే రాజేంద్ర ప్రసాద్ పరిస్థితి అలా ఉండడంతో గుడికి వస్తానని దేవుడికి మొక్కుకుంటుంది. ఇంకా భానుమతి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య గారు మీకు నిన్ననే చెప్పాను కదా, ఆయన మళ్ళీ నార్మల్ మనిషిలా కోలుకుంటే ఆ దేవుడికి వచ్చి కొబ్బరికాయ కొడతానని మొక్కుకున్నాను, అందుకే నేను గుడికి వెళ్తాను అంతే అంతవరకు అని అంటుంటే, పార్వతి నువ్వు వెళ్ళు, నా కొడుకుని నేను చూసుకుంటాలే అని చెప్పి ఇక పెద్దావిడైతే పార్వతితో చెప్పడంతో పార్వతి పార్వతి ఇక గుడికి బయలుదేరుతుంది. ఇదంతా ఇలా ఉండగా అనుకోకుండా కావాలని పల్లవి శ్రేయాకి ఫోన్ చేసి, శ్రేయా నేను పల్లవిని అని అంటుంటే, ఓ పల్లవినా, ఎప్పుడు అవని అక్క కాల్ చేసేది, కొత్తగా నువ్వు నాకు కాల్ చేసావేంటి అని అడగడంతో, ఇంట్లో ఇంత గొడవ జరుగుతుంది, అలాగే ఇంట్లో మావయ్య గారి ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగా ఉంది, కానీ కనీసం నువ్వు కానీ శ్రీకర్ బావ కానీ ఇంటి ఛాయలకు కూడా రాలేదు అని అడగడంతో, ఏంటి మావయ్య గారికి ఆరోగ్యం బాగాలేదా, ఏమైంది అని అడగడంతో ఇంకా పల్లవి అయితే, ఏమవుతుంది మావయ్య గారికి మీ నాన్న వచ్చి చేసిన గొడవకి హార్ట్ అటాక్ వచ్చింది, దేవుడి దయ వల్ల మావయ్య గారికి అంతా బాగానే ఉంది, నిన్ననే హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చాం అని చెప్పి పల్లవి అయితే ఇంకా జరిగిందంతా కూడా శ్రేయాకి చెప్తుంది. శ్రేయ, అవునా, నాకొక్క విషయం ఈ విషయం నాకు తెలీదు, ఇప్పుడే ఇప్పుడే నేను శ్రీకి ఫోన్ చేసి చెప్తాను అని చెప్పడంతో, చూడు మావయ్య గారిని ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా చూడటానికి రాకపోతే ఎప్పటికీ మిమ్మల్ని ఈ ఇంట్లో అడుగు పెట్టనివ్వరు అని చెప్పి పల్లవి ఏదో మంచితనంగా శ్రేయాకి ఫోన్ చేసి చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఇక పల్లవి అయితే ఒక రకంగా నవ్వుకుంటూ, ఇప్పుడు ఇప్పుడు మొదలవుతుంది అసలు ఆట. ఇప్పుడు శ్రీకర్ బావా మావయ్యని చూడటానికి వస్తాడు, కానీ చూడకుండానే ఇంటి నుంచి వెళ్ళిపోతాడు. అదంతా తెలుసుకున్న అత్తయ్య ఖచ్చితంగా నేను సంతోషపడే నిర్ణయమే తీసుకుంటుంది అని చెప్పి ఇంకా పల్లవి అయితే తన మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. అనుకున్నట్టుగానే శ్రేయ అయితే శ్రీకర్కి కాల్ చేసి జరిగింది చెప్పడంతో ఇక శ్రీకర్ ఇమీడియట్లీ ఇంటికైతే వస్తాడు. బయట ఉన్న కమల్ శ్రీకర్ని చూసి, అన్నయ్య నువ్వా, ఇక్కడికొచ్చావేంటి అని అంటుంటే కమల్, నాన్నని చూడాలనిపిస్తుంది, నాన్నతో మాట్లాడాలని వచ్చాను, ఒక్కసారి నాన్నని చూసి వెళ్తాను అని చెప్పి ఇంకా శ్రీకర్ చెప్పడంతో దానికి కమల్ అయితే నవ్వుతూ, అదెంత పని అన్నయ్య, నాన్న దగ్గరికి నేను తీసుకెళ్తాను, నాతోరా అని చెప్పి కమల్ అయితే ఇంకా శ్రీకర్ చెయ్యి పట్టుకుని లోపలికైతే తీసుకొస్తాడు. శ్రీకర్ని చూసిన అక్షయ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. శ్రీకర్ ఏంట్రా నువ్వొచ్చావు అని అడగడంతో శ్రీకర్, అన్నయ్య నాన్నకి ఆరోగ్యం బాగోలేదని తెలిసింది, ఒక్కసారి నాన్నని చూడాలనిపించింది, అందుకే నాన్నని చూసి వెళ్దామని వచ్చాను అని చెప్పి ఇక శ్రీకర్ అయితే లోపలికి వెళ్ళబోతుంటే కమల్ని, కమల్ ఆగు నువ్వు, శ్రీకర్ ఇప్పుడు నువ్వు నాన్నని చూడటానికి వచ్చావు, కానీ ఈ పరిస్థితుల్లో నాన్నగారు నిన్ను చూస్తే ఆయన ఇంకా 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 కుంగిపోతారు. ఈ టైంలో ఆయన ఎక్కువ ఆవేశపడకూడదు, టెన్షన్ పడకూడదు. చూడు, ఇప్పుడు నువ్వు నాన్నని చూడవలసిన సమయం కాదు, నా మాట విను, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటే అదే టైంలో అవని అక్కడికి వస్తుంది. అవని అయితే అదంతా చూసి శ్రీకర్ ఏంటి అక్కడే ఆగిపోయాడు, శ్రీకర్ని ఎందుకు ఆయన లోపలికి రాకుండా ఆపుతున్నారు అని చెప్పి ఇక అవని ముందుకు వెళ్తూ ఉంటే పల్లవి ఇదంతా చూసి తెగ సంబరపడిపోతుంది. శ్రీకర్ని చెయ్యి పట్టుకుని బలవంతంగా బయటికి తీసుకెళ్తాడు. అక్షయ్ అయితే అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, నాన్నని కనీసం దూరం నుంచైనా చూసెళ్తానన్నయ్య, ప్లీజ్ అన్నయ్య అని చెప్పి శ్రీకర్ అయితే ఇక అక్షయ్ని ఎంతగానో బ్రతిమలాడతాడు. అక్షయ్, శ్రీకర్ ప్లీజ్ నా మాట విను, నాన్న మళ్ళీ నిన్ను చూస్తే ఆయన కోప్పడతారు. ఈ టైం టైంలో నాన్నగారు కోప్పడకూడదు, ప్లీజ్ నా మాట విను. ఇప్పుడు నువ్వు నాన్నగారిని చూడాల్సిన టైం కాదు, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పి శ్రీకర్ని ఇక ముందుకి నెడతాడు. అలా ముందుకి నెట్టడంతో ఒక్కసారిగా శ్రీకర్ కాలు స్లిప్ అయ్యి ముందుకి పడిపోబోతుంటే అదే టైంలో గుడి నుంచి వచ్చిన పార్వతి శ్రీకర్ని పట్టుకుంటుంది. శ్రీకర్ అని అనడంతో ఇక శ్రీకర్ అయితే అమ్మా అని పార్వతిని చూడటంతో పార్వతి ఏంట్రా ఏంట్రా ఇదంతా అని అంటుంటే, అమ్మా నాన్నని ఒక్కసారి చూడాలనిపిస్తుందమ్మా, కానీ అన్నయ్య వద్దంటున్నాడు అని చెప్పి శ్రీకర్ చెప్పిన మాటలకి ఇక పార్వతి శ్రీకర్ని పక్కకి జరిపి కోపంగా అక్షయ్ వైపు చూస్తుంది. ఇక అవని అయితే పరిగెత్తుకుంటూ ఏవండి ఏవండి అని అనుకుంటూ బయటకైతే వస్తుంది. పార్వతి అక్షయ్ వైపు చూసి ఏమైంది, ఎందుకు శ్రీకర్ని లోపలికి రానివ్వకుండా బయటకి తోసేస్తున్నావు అని అడగడంతో, అమ్మా నాన్నగారు శ్రీకర్ అని ఏదో చెప్పబోతుంటే, చూడు నా కొడుకు తన తండ్రిని చూడటానికి ఎంతో ఆశగా వచ్చాడు, కానీ గుమ్మం నుంచే వాణ్ణి బయటికి తోసేస్తున్నావు, అసలు నా కొడుకుని బయటికి తోసేయడానికి ఎవరు నువ్వు అని చెప్పి పార్వతి అయితే చాలా కోపంగా అక్షయ్ని అడుగుతుంది. అక్షయ్, అమ్మా అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, శ్రీకర్ నాకు తమ్ముడు, నిన్ని పెద్ద కొడుకుని, వాడు వాడు నాన్నని చూడటానికి ఎంతో ఆశగా వచ్చాడు, కానీ నాన్నగారు ఇప్పుడున్న పరిస్థితుల్లో శ్రీకర్ని చూస్తే నాన్నగారి ఆరోగ్యం అని అంటుంటే, చాలిక ఆపు, నాకు ఇదంతా ఎవరు చేస్తున్నారో బాగా తెలుసు అని చెప్పి ఇక అవని దగ్గరికి వెళ్ళి, ఇదంతా చేస్తుంది నువ్వే కదా, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా, నా కొడుకు నా నుంచి నా కొడుకుని నా నుంచి దూరం చేసావు, ఇప్పుడు అన్నదమ్ముల మధ్యలో చిచ్చు పెడుతున్నావు, ఇప్పుడు నీ కడుపు మంట చల్లారిందా అని చెప్పి ఇక పార్వతి అయితే శ్రీకర్ దగ్గరికి వచ్చి వెళ్ళరా వెళ్ళు, ఇక్కడ నీకు ఎవ్వరూ లేరు, నువ్వు ఈ కుటుంబాన్ని వద్దనుకునే కదా వెళ్ళిపోయావు, మళ్ళీ ఎందుకు ఇక్కడికి వచ్చావు, వెళ్ళు, ఇంకా ఇక్కడే ఉండి ఈ అవమానాలు పడే బదులు వెళ్ళిపో అని చెప్పి ఇక పార్వతి అయితే శ్రీకర్ని ముందుకు నెడుతుంది. శ్రీకర్ అయితే చాలా బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ ఇదంతా చూసిన అక్షయ్కి ఏమీ అర్థం కాదు. అమ్మా అమ్మా నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు, ఒక్కసారి నేను చెప్పేది అని అంటుంటే వద్దు వద్దు, నాకిక ఏమీ చెప్పొద్దు, నీ భార్య ఎలా చెప్తే నువ్వు అలాగే నడుచుకో అని చెప్పి ఇంకా పార్వతి అయితే అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇదంతా చూసిన అవనికి ఏమీ అర్థం కాదు. ఏవండి అత్తయ్య అని అంటుంటే అక్షయ్ చాలా బాధగా పల్లవి చే అవని చేతుల్ని వదిలించుకొని ఇంకా పార్వతి వెనకే పరుగులు తీస్తుంటాడు. ఇక ఇదంతా చూసిన పల్లవి అయితే చాలా ఆనందపడుతుంది. రానున్న ఎపిసోడ్స్లో ఈ కుట్రని చేసింది పల్లవి అలాగే చక్రధర్ అన్న నిజం తెలుసుకుని రాజేంద్ర పార్వతులు ఎట్లాంటి నిర్ణయం తీసుకోపోతారు, ఇక పార్వతి ప్రవర్తించే తీరుని పట్టించి అక్షయ్ నిజం తెలుసుకుంటాడా, ఇంకా ఆస్తి కోసమే ఈ గొడవలన్నీ అన్న నిజాన్ని తెలుసుకున్న అక్షయ్ ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.